చెప్పు.
ఎస్పీ కాడ పోతే డిఎస్పీ కాడ పంపిరు.
నువ్వు పోరా అక్కడ పక్కన.
డిఎస్పీ కాడ పోతే ఇక్కడ సిఐ కాడ ఆడ ఏం రెడ్డి
దేవేందర్ దగ్గర, భీమారెడ్డి దగ్గర పంపిర్రు.
భీమారెడ్డి కాడ పోమన్నాడు. ఆడ పోతే ఇగో మీరు ఏది చెప్తే మేము అదే చేస్తామమ్మా అని ఆయన అన్నాడు. మళ్ళీ ఏమనుకొచ్చిండు, కొరీలో పెడితే మీది కొరీలో నడుస్తుందమ్మా అని అన్నాడు. అది కొరీలో పెట్టిన 12వ తారీఖు బుక్ చేసిండు, కేసు ఏం లేదు.
ఇప్పటి వరకు ఏం రిజల్ట్ లేదు వాళ్ళ దగ్గర నుంచి. ఫోన్ చేస్తే అక్కడ కానిస్టేబుల్ వెంకన్న అనే అతను నోటికొచ్చిందే నోరు జారుతాండు అవతల వ్యక్తి ముందు.
పోలే పెద్ద మనుషులు ఏమంటారు, ఊకే మీ వెనకాల తిరుక్కుంటా ఉంటామా అనుకమా
ఎక్కడ ఎక్కడ ఏఎస్ఐ?
మన కొరవి పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్.
అనుకమ
ఎవరి పేరేంది? ఎంకన్నా. ఏం మాట?
నోటికొచ్చినట్టే జారుతాండు.
మళ్ళీ
మీరు చేసుకొని మా ముందు వచ్చి ఇప్పుడు నిలబడడం, సరే మాకు తెలియక చేసుకుంటేనే కదా మేము జస్టిస్ కోసం వచ్చింది.
మాకు ఇబ్బంది పెడతారు, మీరు లవ్ చేసినప్పుడు ఏమనిపించదా అని మాట్లాడతాడు ఆయన.
తెలియక నోటికొచ్చింది తిడుతున్నాడు అతను.
కానిస్టేబులా? అయితే ఏమంటాడు?
ఎందుకు మీరు ఎందుకు మొత్తం తిరిగి మా దగ్గరికే వచ్చిర్రు కదా, ఆగండి అని అంటున్నారు. ఇలా 6 నెలల నుంచి మేము తిరుగుతున్నాం, మాకు ఇప్పటి వరకు జస్టిస్ అనేది దొరకలేదు. ఎంతమందికి నేను 21 రోజులకు వచ్చి ఇక్కడ ఇదే గడప ముందు ఇక్కడ నిలబడితే మా ఆడబిడ్డ వచ్చి నేను బాలింతని సార్ అన్నది. నా బిడ్డకి లంగ్స్ బాగాలేదు, నా బిడ్డ నేను ఎంజిఎంలో 8 రోజులు ఉంచితే అర్ధ గంట ఉన్నాడు నా మొగుడు. లంజముండ, ఈ లంజముండ ఫోన్ చేసి అరే ఏడున్నావు రాను ఇంటికి రా అని పిలిపించుకుంది.
రాలే ఏదో ఫోన్లు చేస్తే దొంగతనంగా పోయి సాటుగా పోయి మాట్లాడతాడు ఫోన్లో. అంత దొంగతనం ఏమొచ్చింది ఇప్పుడు?
దొరకనివ్వండి, వాళ్ళ ఫోన్ రికార్డింగ్స్ వాళ్ళు అన్ని బయటికి రావాలి.
ఎస్పీ గారు ఏమన్నారమ్మా?
అస్సలు వదిలి ఎస్పీ గారు డిఎస్పీ దగ్గరికి వెళ్ళమ్మా ఆయన చూసుకుంటాడు అన్నాడు. ఆయనేమో మొహబాద్ సిఐ దగ్గర పంపించిండు, అక్కడ ఎస్ఐ దగ్గరికి. ఆయనేమో కుర్వి బొమ్మన్నాడు.
తిరుగుడే సరిపోయింది మా జీవితం మొత్తం టౌన్లో చుట్టూ.
ఇట్లా రొటేషన్ డైలీ వేజ్ చేస్తున్నారు మాతోటి.
ఎన్ని రోజులు అవుతుంది తల్లి?
నేను తిరగబట్టి పాపని తీసుకొని ఎస్పీ ఆఫీస్కి పోబట్టి ఇప్పటికి 3 నెలలు అవుతుంది. అంతకు ముందు నుంచి మ్యారేజ్ అయినాక వీళ్ళు నన్ను తిట్టంగా అంత జరిగినాక అసలు చాలా 6.5 7 నెలలు అవుతుంది మొత్తం. 7 నెలలు. వాళ్ళ అమ్మకన్నీ తెలుసు, వాళ్ళ అమ్మకన్నీ తెలుసు, వాళ్ళ చెల్లికి తెలుసు.
ఈమె 5 నెలల ప్రెగ్నెంట్ నుంచి తిరుగుతున్నా అన్న.
వాళ్ళ చెల్లి విషయంలో నేను గుంటూరు వరకు వెళ్ళొచ్చా. వాళ్ళ ఫ్యామిలీలో అందరికీ తెలుసు. పెళ్ళైన విషయం అందరికీ తెలిస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళు నీ కోడలే కదా మంచో చెడో తెచ్చుకుంటే మీరు లంజలు, మీరు ప్రాసిట్యూట్లు, మీరు అంటారా నేర్పిస్తారా అని వాళ్ళ మీదకి ఎగరడం మొత్తం మా అత్తయ్య చేస్తుంది.
మస్తు యాక్షన్ చేస్తుంది, గుండెపోటు వచ్చినట్టు చచ్చిపోతున్నట్టుగా యాక్టింగ్ చేస్తుంది.
ఆమెకేంటంటే ఇప్పుడు ఏంటంటే ఆమె ఒక ఎంప్లాయ్ అవ్వడం వల్ల ఆమె నడిపించుకుంటుంది మొత్తం. వాళ్ళకి వీళ్ళు ఫోన్లు చేపించుకొని ఇంటి ముందుకు పోలీసు వాళ్ళని లాయర్లని పిలిపించుకొని లోపల కూర్చోబెట్టుకొని మాట్లాడుతుంది.
డబ్బు ఉండేసరికి పేదింటి అమ్మాయి ఎటు వద్దన్నట్టు.
మొన్న ఆదివారం రోజు ఒక పోలీస్ ఆయన వచ్చిండు. వచ్చి పొద్దున వచ్చిన కారు సాయంత్రం వరకు ఈడనే ఉన్నది. సీసీ కెమెరాలు ఉన్నాయి ఈడ.
పోలీస్ కారు ఉందా?
ఉంది, రెడ్ కలర్ కారు.
పోలీస్ కారు ఉంది, ఎర్ర కారు ఉంది, పోలీస్ అని రాస్తుంది దాని మీద.
మా ఆయన వస్తాడు, రాత్రి వస్తాడు, పొద్దున కార్లో తీసుకోపోతాడు, రాన్లని మళ్ళీ తీసుకొస్తాడు. నాకు సంబంధం లేదు వాళ్ళతోటి, అసలు నువ్వు ఆడికి ఎందుకు పోయినావే అంటాడు. ఇట్లా చేస్తారు వీళ్ళు ముగ్గురు కలిసి డ్రామాలు ఆడతారు. రేపటి రోజున నాకు ఈమెకైతే ఏంటి, మా అమ్మ నాన్న ఎన్ని రోజులు చూసుకుంటారు? చేసుకున్నప్పుడు అన్ని భరించాలి వాడు. భరించకుండా ఈరోజు మమ్మల్ని రోడ్డు మీద వదిలిపెట్టిపోతే మా అమ్మ నన్ను ఇచ్చిపెట్టుంటే నా పరిస్థితి ఏమవ్వు? వాళ్ళ లెక్క మా అమ్మ చేసుంటే.
నా బిడ్డకి ఆగం చేయాలా? నా బిడ్డ దొరికిందా వీనికి? దేశాల మీద ఎవరు దొరకలేదా? వీడు ఉన్నోడు అయితే ఉన్నోళ్ళనే చేసుకోవాలి. నా బిడ్డను పాడు చేసేది ఎక్కడ? చుట్టాలు కూడా దగ్గర చేస్తలేరు. ఇక 4 నెలలు పడ్డ అమ్మాయి ముఖం చూడడానికి వస్తలేరు ఎవరు. అమ్మాయి డెలివరీ అవుతా అంటే పిలిపిస్తే అక్క ఏడన్నా ఉండి వీళ్ళ చెలో ఏదో శ్రీమంతం చేస్తే పాసిపోయిన అన్న పంచుకుంటా ఉన్నాడు రైల్వే స్టేషన్లో.
శ్రీమంతం చేసుకుంటా లేను అంటాను. అదెవరితో సోని అంట, దాంతో ఉన్నాడు ఆ రాత్రంతా.
నా ఒక్క బిడ్డకి యాగం చేయాలమ్మా, నువ్వు ప్రేమించిన వాడే సాదుకోవాలి. నా ఈ కాలంలో నా బిడ్డ ఒక్కతే తప్పు చేసిందా ఈ రాష్ట్రం మొత్తం మీద?